మనం ఎక్కడికి పోతున్నాం?
గోవా.
లగేజ్ చదువుకొని
నైట్.
నేను రాకుండా మీరు ఎట్లా పోతారు?
అరువకు అరువకు, నీ అమ్మని తెంగ.
నిన్ను అడిగినా రారా అని చెప్పి నువ్వేమను I have so many work.
ఓ వీళ్ళిద్దరు రొమాంటిక్ గా ఏమేమో సారీ.
అవేం మాటలు రా?
అమ్ము వీళ్ళు బయటికి, నువ్వే వీళ్ళు మోయ్ మో. ఏ అమ్ము,
మా లడ్డుగాడంటే ఏమనుకున్నావు? మామూలు అనుకున్నావా?
నా ముద్దు పేరు పెట్టుకున్న సాతి.
వీళ్ళందరినీ బలి చేస్తాను.
అన్న ఇడ కూడా సరసాలు ఆడుతున్నావు ఏంది? ఏం చెప్పవా? బాత్రూమ్ ఎందుకు రాలే? అది అడుగు ఫస్ట్. అవుతు జుమ్మో కొడతా, అవుతు జుమ్మో కొడతా.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్, లిమిట్స్ వరకు. Don't cross the fucking limits, okay?
You are my ex.
Okay dear ex, go fuck with your ex, go fuck with your ex.
ఏం చెప్పాడురా?
కనుక గోవా వెళ్తే నేను on the spot next next flight కి వైజాగ్ దిగేస్తా.
వెరీ గుడ్. నువ్వు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నావు, నవ్వుతున్నావు. ఎర్రి పుష్పం, వెళ్ళిపో. జాతకం చూస్తున్నా.
చూడు చూడు, అయ్యో నీ జాతకం.
వాడి జోలికి వచ్చావనుకో.
ఆ, చూసావా?
ఉంటేనే కదా పండు చేసేది.
మీరు గైస్ ఇట్రా, ఇది నేనే పెట్టా.
పెట్టలేదా?
ఏమిటి నువ్వు?
నిన్ను తలచుకు మతి చెడిపోను దేవుడా.
So what's up people, welcome back to our channel
Mister Ajay official.
So మనం ఎక్కడికి పోతున్నాం?
గోవా.
సో నేను మా టీం అంతా పోతలేము, ఒక ఫైవ్ టు సిక్స్. బేసికల్గా వీడు భవి వీళ్ళు కొట్లాడుతున్నారు బ్యాంకాక్ గోవా సంథింగ్ అని. అవన్నీ వద్దురా, నేను కూడా మైండ్ బాగాలేదు, కొంచెం వేరే వేరే టెన్షన్లో ఉన్నా, నేను కూడా గోవాకి వస్తాను అని చెప్పేసి మేమైతే గోవాకి వెళ్తున్నాం. సో లోపల బట్టలు సర్దాలి మనం ఫస్ట్. అంటే వీడిని ఇట్లా ఎందుకు ఎక్కించుకుంటున్నాం అంటే
ఇది ఎరుపు కాబట్టి
ఏం రా ఇది చదా. సో ఇప్పుడు మేము బట్టలే చదువుకుంటున్నాం.
చదువుకున్నా నాది ఇది చదివేసుకున్నా.
చదువుకో. లే నా సూట్ కేసు లే లే.
నీ బట్టలు ఉంటాయి అన్న, దీన్ని తీద్దామా?
అంటే దీనిలో నా బట్టలు ఏం కట్టుకుంటావు?
అక్క నేను శారీ కూడా కట్టుకున్నా. శారీ
ఏం కట్టుకుంటావు?
శారీ
శారీ కట్టుకున్నవాడు బీచ్లో దిగాడు, దూగడు.
నీకెందుకు, నేను మంత్రం రీల్స్ చేసామన్నావు కదా,
నేను చిన్న రీల్ తీసినావు. జియా జీలే జీలే
అది కాదు, వేరే సాంగ్ అన్నావు కదా.
ఏంది?
అడిగాలి గాలి కానీ అలవో కలా
అదే అదన్నా అష్ట దిక్కుల్లోని ఆనందాలు.
అయితే మొత్తం చేద్దు, దాంట్లో ఏముంది?
అది వద్దు, మనం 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 ఇది చేయాలి.
ఎంత పొట్టిగా ఉన్నావు నాకంటే నువ్వు.
ఆగరా చేయరా.
సో ఇను ఇను ఇను
ఆవిలింతలు కూడా తీసుకొని
ఏమి ఇంతలు గింతుంది కప్పనూరుదా.
ఆవేలింతలు
ఇగో మేము లైక్ గోవాకే వెళ్తున్నాం. ఏయ్ గోవా.
ఏంటి
నేను చిన్ను లావంగాలు తిల్లుగాలు అంకాలేలి వాళ్ళు లడ్డుగాలు భవి మీ అందరం వెళ్తున్నాం.
ఎప్పుడు
ఇప్పుడు
ఇగో లగేజ్
ఎప్పుడు పోతున్నావు కరెక్ట్గా చెప్పు.
లగేజ్ చదువుకొని ఫ్లై.
ఇప్పుడే నైట్ ఉంది.
నేను రాకుండా మీరు ఎట్లా పోతారు?
అరవకు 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 నీ అమ్మని తెంగ. ఏ
చూడు ఎట్లా పోతాము.
లోపల సామాన్లు ఉన్నాయి, ప్యాకెట్లు.
ప్యాకెట్ ఏం చేస్తున్నావు, ఎందుకు పెట్టుకుంటున్నావు?
అవే ఎప్పుడైనా ఇప్పుడు ఎందుకు
దీనికి తాళం ఎందుకు తాళం తీ.
మేము గోవాకి వెళ్తున్నాం ఫ్లైట్లో కాబట్టి అన్ని ప్యాక్ చేసుకుంటున్నాం.
ఎందుకు నువ్వు మొన్న పోయినావు గోవాకి? పోలే.
మాకు తీసుకోనా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక నిమిషం.
ఎవరెవరు పోయారు గోవాకి చెప్పు. ఎవరెవరు పోయారు చెప్పు గోవాకి.
నేను దాసు. నువ్వు మేనకెందుకు వస్తున్నావు నువ్వు?
నువ్వు పెద్ద టెంప్టింగ్ ఉందో నేను కాల వాడాలి. ఓ పెద్ద
నేను సరే నన్ను పోయినా.
పి నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకు. ఎవరెవరు పేరు చెప్పు.
నేను దాసు గాయత్రి, నేను దాసు గాయత్రి, నేను
ఇంకొకరు ఉన్నారేం పేరు చెప్తలేదు.
మా ఫ్రెండ్ అజయ్.
ఓడు
అజయ్ అంట అమ్మ నీ అమ్మ
ఓడా అర్జున్ అదే friend with friend,
అర్జున్. ఏయ్
Friend with friend
friend with friend.
తప్పు తప్పు మాట్లాడకు, is my friend.
పిచ్చి తెంగిందా? ఫ్రెండ్ నీకు అవుతాడు, నాకు కూడా ఫ్రెండ్ అవుతాడు. ఫ్రెండ్ విత్ ఫ్రెండ్ ఎర్రిదానా తెలియలేదు ఏం లేదు.
with friend మళ్ళీ మధ్యలో విత్ ఎవరు?
విత్ అంటే ఇద్దరు కనెక్షన్ ఉందిరా నాకు.
విత్
నేను నీకు చెప్పే పోయినా, నిన్ను అడిగినా రారా అని చెప్పి నువ్వేమన్నా I have so many work, sorry you go అన్నావు.
oh వీళ్ళిద్దరు రొమాంటిక్గా ఏమేమో సారీ
అవేం మాటలురా, అవేం మాటలు.
వీళ్ళిద్దరు ఫోటోలు గిటలు దిగుతుంటే నేను సింగిల్గా నాకేం.
కుళ్ళ ఒక మాట చెప్పు, నేను ఒక్క ఫోటో దిగినా వైజాగ్
చెప్పు చెప్పు. ఏ నువ్వు వద్దు. ఏ బట్టలు చదువురు మీరు.
అయిపోయింది ప్యాకింగ్ ఆల్రెడీ.
ఏ దీనికి ఎవరు తాళం వేసింది?
నే నేనే
నేనేనా? నువ్వు వేసినావు. ఏరా గొల్లిగా
ఊగే ఎందుకు చూస్తున్నావు?
బాయ్ మొత్తం వంగిపోతుంది బాయ్ అది.
ఏ
పండు పండు కూర్చో, కావాలంటే కూర్చో.
ఏ లే మజాకా తిరి.
నాకు నాకు చెప్పిపోర్రా మీరు. నేను చెప్పిపోయినప్పుడు మీరు నాకు చెప్పిపోవాలని దిగను కావాలని ఎట్లా
ఏ ఏంది చెప్పేది?
ముట్టి మీద కొడుతుర్రా వెనకాల నుండి.
ఏ ఏ ఆదో
నిన్న అనుకోలే సూట్.
నేను వాష్రూమ్ పోతా ఫస్ట్.
నువ్వు వాష్రూమ్ కాదు, ఫస్ట్ నాతో మాట్లాడు.
ఆవు.
నువ్వు గర్ల్స్ వాష్రూమ్ ఎందుకు పోతావు? అంటే గర్ల్స్ వాష్రూమ్ లో దొరుకుతాడు.
అన్న వద్దన్న గర్ల్స్ వాష్రూమ్
అర్జెంట్ వస్తుంది.
అమ్మోనట్టుంది.
దూరం ఎందుకు కొడుతున్నావు?
అమ్మో
అమ్ము విలు బయటికి, నువ్వే విలు మోయ్ మోన్. ఏ అమ్ము
మా లడ్డు గాడంటే ఏమనుకున్నావు? మామూలు అనుకున్నావా?
నా ముద్దు పేరు పెట్టుకున్న సాతి.
వీడేం చేస్తుంది లోపల?
ఆమె మూత ఎందుకు ఎర్రగా ఉంది?
ఆమె అమ్మాయి ఎవరు?
ఆమె మూత ఎందుకు ఎర్రగా ఉంది? బవ్వి లడ్డు.
బబ్బీ.
దీనికి డైసీ స్నానం చేయడానికి వచ్చినాము.
ఆడ వాడు సోపు లేదు, వాటర్ లేవు.
సోప్ ఏది వాటర్
వాటర్ ఇవిరా? అవా?
ఇక్కడ ఉంది.
అంటే ఈ అమ్మాయి రీల్ తీయమన్నదన్నా.
వాటర్ వస్తుంది కదా.
దానికి కావాలన్నా.
బకెట్ లో వాటర్ ఉంది చూడు.
అన్నా అన్నా ఏంది ఇదిగో పచ్చిగా.
సరే మీరు బయట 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 ఏ బయట పో.
కారుతుందేమో.
నన్ను తీసుకో.
మనకి వాటర్ వస్తలేవు, వాటర్ ఎందుకు వస్తాయి?
చూస్తున్నా చూస్తున్నా. కొట్టితే దవడ వాళ్ళ ఇంకా. అరే పట్టరా వాషింగ్ చేసా. బాత్రూంలో పోతున్నారు.
గట్టి కొట్టినాడు.
నీళ్ళుందన్న బాయ్, ఎందుకు పోయినా?
ఎందుకు కొట్టిండు నువ్వు కూడా? అయినా మీరిద్దరు ఏం చేస్తుర్రా వాష్రూమ్ లా?
ఏం చేస్తున్నావు అన్నా?
ఫస్ట్ ఇటు రా.
నేను ఏం చేస్తా అక్క? దాని ముఖ దాని ముఖానికి నేను ఏం చేస్తా?
సరే, సరే, ఏం చేస్తున్నావు?
నాన్న ఏం చేసింది లోపల?
ఏ డైసింగ్ క్లీన్ చేయమంటే
సరే డైసింగ్ క్లీన్ చేస్తున్నావు. నీళ్ళు ఏడు ఉంది, సబ్బు ఏడు ఉంది, అది పచ్చిగా లేదు.
వాటర్ రాలేదు.
నీకు పచ్చిగా లేవు నువ్వు.
పోనీ లేకో, అంత గలీజ్ చేయకూడదు. ఒకసారి వాష్రూమ్ పోతే మీరు గోవా ఏంటి? నువ్వు పక్కన
ఆ, గోవా పోతున్నాం కదా మేము అందరం.
నువ్వు నా అందరం కలిసి పోతున్నావు.
నువ్వు రావట్లేదా?
తమ్ముడు నిన్ను నేను ఎన్నిసార్లు గోవాకి తీసుకెళ్ళినా, వైజాగ్ తీసుకెళ్ళినా, అగ్గర్సే మీరు పోరి, మీరు పోరి అగ్గర్సే.
ఆ, టికెట్ బుక్ చేసుకో.
వెనకాలే వచ్చేస్తాను నేను. నేను వస్తాను.
ఏడికి?
నాకు చెప్పినా నువ్వు టీం లీడర్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు టికెట్ బుక్ అయిపోయినాయి.
టికెట్స్ బుక్స్
మేము వెళ్ళ- ఎట్లా వెళ్తున్నాం రా?
వేరే చేసినాం.
Flight flight.
flight flight ఏరోప్లేన్.
అంటే నేను మీ అందరు నన్ను వేరే చేశారు.
మాకు వేరే బ్రాండ్ ప్రమోషన్ వచ్చింది, మేము పోతున్నాం.
పోనీ నీకు అంత బాధ ఉంటే
ఓన్లీ మెయిన్ వాళ్ళకి పిలిచారు.
బ్రాండ్ ప్రమోషన్ కి ఓన్లీ అజయ్ మాత్రమే పోవాలి, కార్ వేసుకొని పోవాలి.
వెయిట్ వెయిట్ బేసికల్ గా it's very very big brand.
మాకు బయట పిలిచారు.
So
అయితే నువ్వు పో, బ్యాగ్ వేసుకొని టిల్లు బ్యాగ్ వేసుకొని పో.
ఏంది ప్రమోట్ చేయడానికి వెళ్తున్నాం. సో ఈ ప్రమోషన్ ప్రాసెస్ లో ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ పట్టుకురా.
వీళ్ళందరినీ మళ్ళీ చేస్తాను.
అన్న ఇడ కూడా సరసాలు ఆడుతున్నావు ఏంది? ఏం చెప్పవా? బాత్రూమ్ ఎందుకు రాలే? అది అడుగు ఫస్ట్.
మర్చిపోయినా.
బాత్రూమ్ ఎందుకు? తమాషాలు ఏంది ఇది? అన్న ఏంది విల్లనావేనా?
ఏందిరా?
ఇది విల్లనావేనా? ఏం చేస్తున్నారు ఇద్దరు రూమ్ లా? పిలు అడుగు.
ఇప్పుడేంది?
మూతి వల్లే ఇంకా.
గోవా పోతున్నాం.
చిల్ చిల్ అయ్యాం, చిల్.
నువ్వు టైర్ వేసుకున్నావా?
చిల్ చిల్ రా, చిల్ రా.
చిల్.
ఆ మాత్రం భయం ఉంటుంది అలా. హే ప్రిన్సెస్ ఆఫ్ కాశ్మీర్, నా పళ్ళు దాన పాసిపోకుందా, మేమైతే వెళ్తున్నాం
గోవా.
గోవాలో.
అవుతు జుమ్మో కొడతా.
Step step step.
ఇప్పుడే వెళ్ళిపోతా.
అవుతు జుమ్మో కొడతా.
బిగినీలు అవన్నీ రష్యన్.
రష్యన్ కావాలంట.
అన్న ఎట్లా మనం గోవా పోయే దానికోసం.
మరి మేమెందుకు ఎర్రి కుక్కలం ఇద్దరం వచ్చేటోళ్ళం?
మీరు మీకు ఎట్లా కర్రోడు కావాలి కర్రోడు కావాలి ఆఫ్రికన్ పట్టుకోండి.
మీరు బికినీలు వేసుకోరి. మీరు బికినీలు వేసుకోరి, మీరు బికినీలు వేసుకోరి.
అదే. అసలు నువ్వు ఎవరు మాకు సలహా నీకు? Who the hell are you, dude?
Guys చూసారు కదా, సో ఫైనల్లీ నేను ఎంత తట్టుకొని
ఏ పాసి పో. ఈ తొడలు ఇవి చూసి ఏ అక్కడ రష్యన్ తొడలు ఎట్లుంటాయో చెప్పు.
అబ్బా అబ్బా అబ్బా. పీ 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 పీ.
చూసారా? అజయ్? ఇది కనీసం నాకు చెప్పలే.
అవి తొడలు కాదు, ఓడలు, ఓడలు.
అజయ్.
రే, నన్ను దెంగేస్తారే, బయటికి పోరా, నన్ను నన్ను బయటికి తీసుకో.
నేను తీసుకోతా.
బ్యాగ్తో పోతా.
ఏ, పోయి కింద చూడు.
వేసినా?
అనలే అనలే.
స్నానం చేయలేవా?
నీళ్ళే లేవు ఆఫీస్ లో మొట్ట.
అందుకే గోవా పోతున్నాం బీచ్.
అవి కాదు, లోపల లగేజ్ ఎక్కువ ఉంది.
నన్ను తీసుకొని పోర్రే.
ఏ నేనేమని బాయ్ ఫ్రెండ్?
లేదా మీ పోకుర్రి.
బాయ్ ఫ్రెండ్ నేను?
టాయ్ ఫ్రెండ్.
టాయ్ ఫ్రెండ్ ఆడుకో.
టాయ్ ఫ్రెండ్.
అర్జున్తో ఆడుకో.
వాడిని ఊకే మధ్యలో తేవాకు, ఫ్రెండ్ అని చెప్పినా ఊకే ఎందుకు తెస్తున్నావు?
అవు నేను ఫ్రెండ్ కదా, నాతో ఆడుకుంటాడు. మరి నువ్వు అర్జున్తో ఆడుకో.
ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ అందుకే ఆడుకుంటాను.
అట్లా ఫ్రెండ్ అంటే ఫ్రెండ్, లిమిట్స్ వరకు.
ఫ్రెండ్.
Don't cross the fucking limits, okay?
You are my ex.
Okay dear ex, go fuck with your ex, go fuck with your ex.
ఏం చెప్పాడురా?
నువ్వే
చెప్పింటున్నావు.
నాకు ఓపిక లేదు, ఆగలేదు.
ఎవరి దగ్గరికి వెళ్ళావు? ఎవరి దగ్గరికి వెళ్ళావు?
చూసావు నువ్వు? చూసావా?
చూసా.
ఇవన్నీ ఒక టాపిక్ కాదు.
చూసా, మాట్లాడు.
చూసా చూసా.
అదర్శ మీరు పోరి, నేను చెప్పేస్తా, విజయవాడ పోతారు అయిపోతుంది. మీరు పోరి.
మేము వెళ్ళే ఫ్లైట్ పేరు ఏం పేరు తెలుసా?
ఎయిర్ ఇండియా అందరు తెంగేరి. ఎయిర్ ఇండియా.
ఎయిర్ ఇండియా కూడా కాదు,
ఎయిర్ ఇండియాలో పోర్రా పైసలు వస్తాయి.
ఇండిగో.
ఇండిగో.
అరే నిజం.
ఇండియా.
ఇదిగో.
ఇండిగో.
ఇండియాలో ఉంది కాబట్టి ఇండిగో.
అసలు ఇండిగో. గైస్ నోట్ చేసుకొని పెట్టుకోరి.
నా వాళ్ళ నోట్బుక్ లేదు, ఇపో.
వీళ్ళు కనుక- ఆ, నోట్ చేసుకొని పెట్టుకోరి. వీళ్ళు కనుక గోవా వెళ్తే నేను on the spot next next flight కి వైజాగ్ దిగేస్తా.
Very good. నువ్వు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నావు, నవ్వుతున్నావు ఎర్రి పుష్పం.
మీరందరూ-
వెళ్ళిపో.
ప్లాన్ చేసుకున్నాను.
ఆ, ఆ, మరి, ఆ, సరే నువ్వు గోవా సరే మేము మేము గోవా పోను, వైజాగ్ పోదు.
నా ఫోన్ తెచ్చుకో. టికెట్ పోదు, నువ్వు పోకు, నేను
అయితే బ్యాంకాక్ పోదాం అన్న మనం.
అరే విచ్చాను, గోవా వెళ్తాం. ఓకే, సరే.
నీ బ్యాగ్ ఏం చేస్తుంది?
రెడీయా?
నేను ఇది తీసుకున్నా.
మేము గోవా పోం, మనం గోవా పోతలే.
పోతలే.
పోతలే. Very good.
పోతలే.
ముంబై పోతాం.
నువ్వు కూడా.
ముంబై.
ముంబై. ఎందుకు ముంబై పోతావు?
ముంబైలో నేనుంటా,
ముంబైకే తోడుంటా, ముందరగా గస్తీ కాస్తుంటా,
గస్తీ కాస్తుంటా.
నా టీ షర్ట్ ఎందుకు వేసుకున్నావు?
వాటర్ వాటర్. ఇది
అన్నా, సన్నీ లియోన్ ముంబైలోనే ఉందన్నా.
ఆ?
సన్నీ లియోన్ ముంబైలోనే ఉంది. మొన్ననే స్టోరీ చూసిన.
పోతారా?
ఏడికి?
ఏ మీ అందరు ఒకటే అయిపోయారు, నన్ను వేరే చేస్తారు.
ఒకటి అయ్యలే, ఎవరి జాయింట్ వాళ్ళకే ఉంది.
ఆ.
ఏ ఇట్లా ఇట్లా. సరే సరే మనం పోదాం, మనం పోదాం.
మీరందరూ ఒకటైపోయి నన్ను వేరే చేసి మాట్లాడుతున్నారు.
లే, లే, పండు పండు వేరు చేసి మాట్లాడకండి.
నేను ఒక పిచ్చి పిచ్చి సరేనా బాయ్, నా మొట్ట నిన్ను నమ్ముకొని నా విజయవాడ వదిలేసి వచ్చినా చూసినావా? నాకు మస్తు ఇష్టం.
అక్క గోవా లీడర్ నువ్వే అక్క ఇప్పుడు మాకు. గోవా లీడర్ నువ్వు మాకు.
ఎవరు?
పండక్క లీడర్ మాకు.
గోవాలా?
లీడర్.
లీడరా?
నన్ను ఎందుకు వాళ్ళ ఫ్రెండ్.
ఇప్పుడు మనం ఎప్పుడు వస్తాం అనుకుంటే మనం పండగ సపోర్ట్ చేస్తున్నాం.
సైడ్ అయిపోరా.
జాగ్రత్త చేసుకో.
సైడ్ అయిపోయి, నువ్వు సైడ్ అయిపోయి. మంచిది మంచిది. దో అన్న.
అజ్జు ప్లీజ్.
ఓ, వద్దు, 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 వద్దు. వద్దు, వద్దు, ప్లీజ్. సరే అవన్నీ కానీ
నువ్వు కొడితే పండు మీద
పండు కోసం మంత్రి మంచి మంత్రం చదువుతున్నా. పండు ఇప్పుడే ఎప్పుడు సుఖశాంతులతో ఎరుపు మొహం వేసుకుని మంచిగా ఉండాలి జీవితాంతం.
సుఖ సుఖ సంసారం.
నీ మొగుడు పేరు ఏం పేరు చెప్పాలి ఇప్పుడు? అరే జాతకం చూస్తున్నా. ఏ జాతకం చూస్తున్నా.
చూడు చూడు, అయ్యో నీ జాతకం.
నీకు పాంప్లెటింగ్ వచ్చా?
పాంప్లెట్.
అడిగినా మాట్లాడు, చెప్పు చెప్పు.
అది మీద మీదకి వస్తుంది, నాకేం కాదు.
కానీ వేసుకోరు ఏముంది.
రేకులు అరిగిపోయి నేను ఏం చెప్తున్నావు?
నీ మొట్ట కొట్టి కొట్టి మరి అందుకు నా కోపం తెప్పించావు.
నేనేమైనా అన్నానా? రేఖలు కనబడితే ఏమన్నా మరి ఇట్లా ఉండొద్దు.
ఇట్లానే ఉంటది పండు.
అర్జున్ బతుకున్నాడా? రేఖలు కనబడుతుంది ఇక్కడ.
వాడి జోలికి వచ్చావు అనుకో.
ఆ చూసావా?
ఉంటేనే కదా పండు ఇట్లా చేసేది.
మీరు
ఏ.
నీ చూడు నీ
రేపంటే ఇదే మొగుడు మీద రేపుతా. చూడ్రి, చూడ్రి. మొగుడు మొగుడు ముఖ ఆత మొగుడు మీద చేసింది.
గాయస్, పాపం నాకు భయపడి ఈ అబ్బాయి మెసేజ్ చేస్తలేరంట అజయ్కి చెయ్యూరి పాపం.
ఈడ మొగోళ్ళకి సేఫ్టీ లేదు.
వీడు నా
ఎక్కడ లేదు మొగోళ్ళకి సేఫ్టీ?
నువ్వెవడు? నువ్వెవడు? మొగుడు కదా?
మొగోళ్ళకి సేఫ్టీ లేదంట, నా రేపు చేస్తాను. ఏం చేస్తావు?
నిజం చెప్తున్నా, నాకు టిల్లిగాడు ఎక్కడ చూసి నవ్వొస్తా అంటే ఫామ్ హౌస్ పోతాం.
ఇట్లా నుంచి
ఫామ్ హౌస్ పోయినప్పుడు మనం ఇట్లా షర్ట్ ఇప్పుతాడు. బా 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 బా. ఆడది కూడా అసి అసి అసహించుకుంటుంది వీడిని చూస్తే.
Six pack.
రా, రా, రా. పోనీలే. మనం గోవా మనం గోవా షర్ట్ ఇప్పకరా.
నాతో పిలు, నాతో మాట్లాడు. నన్ను ఎందుకు పిలిచినారు ఏటి?
ఇట్రా, అటు పోతుంది. వాడిని ఎందుకు కూర్చున్నావు? వాడు ఎవడు తెలుసా?
తెలుసు మొట్టగాడు. గైస్ ఇట్రా, ఇది నేనే పెట్టా.
పెట్టలేదా?
ఏమిటి నువ్వు?
నిన్ను తలచుకుమతి చెడిపోను దేవుడా.
ఏ పా.
ఆగు. ఇక్కడ గాయస్ ఈడు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను ముద్దు పెట్టా.
అన్న లాగ్ అవుతుంది అన్న.
జరుగురి జరుగురి ఇట్రా రా.
టైం లేదు మనకి.
ఇట్రా జల్దిరా.
పోయి తిని పడుకోపో, గోవాకు పోతాం.
ఇదిగో ఇక్కడ జూమ్ చేయి అజయ్. అప్పుడు మేము చాలా మంచి కపుల్స్ గాయస్, ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయినాం కదా. ఇట్రా ఫ్రెండ్ ఫ్రెండ్.
ఇదేంది?
ఇదిగో ఇక్కడ అజయ్ టాటూ.
ఏదో చూపిద్దాం ఏదో అంటుంది.
హిందీ నీకు రాదేమో వాళ్ళకి వస్తుంది.
ఏ
ఏమైంది నేను చూడలే.
పాండి మనం పోదాం పాండి గోవాకి.
నువ్వు పో నా కొడుకా.
ఓకే ఎంజాయ్ మంచిగా కొత్త కొత్త కేకులు.
దెంగిర్ బాయ్. నాకేస్తా
ఏ అట్లా కాదు,
రా పోయేటప్పుడు లొల్లి వద్దు మనకి.
సెల్ఫీ తీసుకోపో.
దా పోదామా.
ప్రపంచంలో నాలాంటి గర్ల్ ఫ్రెండ్ ఎక్కడ దొరకదు.
నడు
బాగా చెప్తే గొర్రె.
ఇవే ఇవి.
మంచి.